నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. సరసమైన ధరలకే వీరు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో అమ్మాయిలు మరియు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, కువైట్ అమ్మాయిలు పక్కన పెట్టేస్తే ప్రవాస మహిళలు ఎవరైతే ఉన్నారో కొద్దిగా చనువుగా మాట్లాడితే గాని చాలామంది ప్రవాస పురుషులు ఎవరైతే ఉన్నారో దాన్ని ఒక అవకాశంగా తీసుకొని అలాగే వాళ్ళు అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అలాగే ఇటీవల తాజాగా మనం చూసుకుంటే ఒక ప్రవాస మహిళ సాల్మియా పోలీస్ స్టేషన్లో ముగ్గురు ప్రవాసుల పైన ఫిర్యాదు చేసింది. వివరాలేకి వెళితే బ్లాక్మెయిల్ మరియు బెదిరింపుల ఆరోపణలపైన ముగ్గురు ప్రవాసులను, అందులో ఇద్దరు అరబ్ దేశాలకు చెందినవారు మరియు ఒకరు ఆసియా దేశానికి చెందిన వారిని బహిష్కరిస్తూ ఉన్నట్లు Ministry of Interior under secretary major general Ahmed Al Munafi గారు అనుమతించినట్లు భద్రతా వర్గాలు వెల్లడించాయి. వివరాలేకి వెళితే ఆ యొక్క ప్రవాస మహిళ ఫిర్యాదులో పేర్కొంటూ ఇటీవల జమ్మియాలో ఉద్యోగం చేస్తూ ఉన్న వ్యక్తులతో తనకు పరిచయం ఏర్పడిందని చెప్పి ఆ తర్వాత వారు తనను బెదిరిస్తూ ఉన్నారు, బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి ఆ యొక్క ప్రవాస మహిళ సాల్మియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు ప్రారంభమైందని చెప్పి అలాగే వారిని అరెస్టు చేసి విచారణ చేశాము. అలాగే ఎవరైతే ఫిర్యాదు చేసిన మహిళ ఉందో ఆ యొక్క మహిళను కూడా పిలిపించి విచారణ చేసిన తర్వాత అలాగే ఈ యొక్క ముగ్గురు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ యొక్క మహిళను బెదిరించడం జరిగింది. అలాగే ఆ యొక్క మహిళతో అనుచితంగా అసభ్యకరమైన పదజాలం వాడడం జరిగిందని చెప్పి నిర్ధారించిన తర్వాత Ministry of Interior under secretary గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ముగ్గురు ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లో ఎవరైనా సరే మహిళలతో అసభ్యకరంగా మరియు అనుచితంగా మరియు ఎవరైనా అమర్యాదగా ప్రవర్తిస్తే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి కువైటీ పౌరులైతే వాళ్లకు జరిమానా లేదా జైలు శిక్ష విధించబడుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.